Welcome to Citizen Force News. మరణం మనందరికీ ఒక చివర, ఒక ముగింపు, ఒక తుది గమ్యం లాగా అనిపిస్తుంది. ఈ లోకంలో మనం ఎంతకాలం ఉన్నా, ఎంతమంది మనల్ని ప్రేమించినా, ఎంత మంచి పనులు చేసినా చివరకు అందరూ వెళ్లిపోయేది ఒక్కటే, మట్టిలో కలవడం. ఈ భావన మన సంస్కృతి, మన సంప్రదాయాల్లో శతాబ్దాలుగా నాటుకొని ఉంది. పుట్టుక, పెరుగుదల, ఆనందాలు, కష్టాలు, సంబంధాలు, ప్రేమ, ఆవేశాలు ఇవన్నీ మన జీవితంలో ఒక చక్రంలా తిరుగుతూ చివరకు అస్తిత్వం అనే నిశ్శబ్దంలో కలిసిపోతాయి. కానీ మనం ఒకసారి ఆలోచిస్తే మనం చనిపోయిన తర్వాత కూడా ఈ భూమి మీద ఒక జీవంలా, ఒక శ్వాసలా, ఒక నీడలా ఉండగలమా? మన తర్వాత కూడా ఒక ప్రాణికి ఆశ్రయం ఇస్తూ, ప్రకృతికి ఊపిరి ఇస్తూ జీవచక్రంలో భాగమై నిలబడగలమా? ఈ ఆలోచన అసాధ్యంగా అనిపించవచ్చు. కానీ ఈ అసాధ్యాన్ని సాధ్యం చేసేందుకు ప్రయత్నమైంది Capsule Mundi అనే విప్లవాత్మక ఆలోచనతో. ఇటలీ దేశానికి చెందిన ఇద్దరు డిజైనర్లు రాహుల్ బ్రెడ్సెల్, అన్నా సిటెల్లి మనిషి మరణాన్ని ఒక అందమైన ప్రకృతి పరిరక్షణతో కూడిన కొత్త కోణంలో చూడాలని నిర్ణయించారు. మరణం అనేది అంతం కాదు, అది ప్రకృతితో మళ్లీ మమేకమయ్యే ప్రక్రియ అని, మట్టిలో కలవడం అనేది నశించడం కాదు, కొత్త జీవం పుట్టించడం అని వారు విశ్వసించారు. ఈ విశ్వాసమే Capsule Mundi రూపకల్పనకు కారణమైంది. Capsule Mundi ఒక ప్రత్యేకమైన, పూర్తిగా ఆర్గానిక్ గా తయారు చేసిన బరియల్ ప్యాడ్, అంటే అంత్యక్రియల్లో ఉపయోగించే గుడ్డు ఆకారంలో ఉండే ప్యాడ్. కానీ ఇది సాధారణ ప్యాడ్ కాకుండా ఒక పెద్ద విత్తనంలా ఉంటుంది. దీనినే జీవిత విత్తనం అని చెప్పుకోవచ్చు. ఇందులో మనిషి శరీరాన్ని శిశువు ఆకృతిలో మడిచి ఉంచుతారు. ఇది ఒక రీతిలో మన జన్మను గుర్తు చేస్తుంది. మనం ఎలా తల్లి గర్భంలో శిశువులా ఒదిగిపోతామో, మరణం తర్వాత కూడా అలాగే ప్రకృతి గర్భంలోకి వెళ్లిపోతున్నామనే భావన కలుగుతుంది. ఈ ప్యాడ్ పూర్తిగా బయోడిగ్రేడబుల్. భూమిలో పెట్టిన తర్వాత అది నెమ్మదిగా కరిగిపోతుంది. ప్యాడ్ పై ఒక చిన్న మొక్కను నాటుతారు. కాలక్రమేణా శరీరం నుండి విడుదలయ్యే పోషకాలు ఆ మొక్కకు ఆహారం అవుతాయి. మట్టి, నీరు, సూర్యకాంతితో కలిసిన ఈ పోషకాలు మొక్కను ఒక పెద్ద వృక్షంగా పెంచుతాయి. ఇలా మనిషి మరణించిన తర్వాత మట్టిలో కలవడం కాకుండా ఒక చెట్టుగా రూపాంతరం చెందుతాడు. మన శరీరం ఒక కొత్త జీవానికి ఆధారంగా పనిచేస్తుంది. ఈ ప్రక్రియలో మన మరణం ఒక చెట్టు రూపంలో పునర్జన్మగా మారిపోతుంది. ఈ ఆలోచన ఎంత గాఢమైనదో, ఎంత భావోద్వేగపూరితమో మనసును లోపల నుంచి కదిలించేలా ఉంటుంది. మనం ప్రేమించిన వారు, తల్లిదండ్రులు, స్నేహితులు, జీవిత భాగస్వామి వెళ్లిపోయిన తర్వాత వారి శవపేటికపై ఒక పేరు ఉండే సమాధితో ఒనగూడే ప్రయోజనం ఏముంది? కానీ వారు ఒక చెట్టుగా మారి నిలబడి ఉంటే ప్రతిసారి ఆ చెట్టు కింద నిల్చుని గాలి పీల్చుకుంటూ, నీడలో కూర్చొని ఆకుల చప్పుళ్లను వింటూ, పూల వాసనలను పీలుస్తూ మనకు వారు దగ్గరగా ఉన్నారనే భావన కలుగుతుంది. ప్రతి రెమ్మలో, ప్రతి ఆకు మీద, ప్రతి పువ్వులో, ప్రతి నీడలో మన ప్రియమైన వారు ఇంకా జీవిస్తున్నారన్న స్పర్శ మనసును తాకుతుంది. సమాధులన్నీ రాతి కట్టడాలతో నిండిన శ్మశాన వాటికలుగా కాకుండా వేలాది చెట్లతో నిండిన అరుదైన అరణ్యాలుగా మారితే ఎంత పచ్చని, ఎంత అందమైన, ఎంత హృదయానందాన్ని పంచే ప్రదేశాలు అవుతాయి. అక్కడికి వెళ్లే వాళ్ళంతా బాధతో కాకుండా ప్రశాంతతతో, నిశ్శబ్దంతో కాకుండా ప్రకృతి సంగీతంతో, కోల్పోయిన భావంతో కాకుండా జీవంతో నిండిన భావంతో తిరిగి వస్తారు. Capsule Mundi ఈ ప్రపంచానికి ఒక పచ్చదనాన్ని అందించే అద్భుత మార్గం మాత్రమే కాదు, ఇది మరణాన్ని ఒక భయంగా, ఒక నిశ్శబ్ద ముగింపుగా కాకుండా జీవచక్రంలో తిరిగి ప్రవేశించే అవకాశంగా చూపించే గొప్ప తత్వం. మనం ప్రకృతికి చెందిన వాళ్ళమే, ప్రకృతిలో పుట్టాము, ప్రకృతిని పీల్చి ప్రకృతి ఇచ్చిన నీరు, గాలి, ఆహారంతో పెరిగాము. మళ్ళీ అదే ప్రకృతిలో కలవాలి. ప్రకృతి మనను తీసుకుని మళ్ళీ కొత్త జీవితాన్ని సృష్టించాలి. అదే జీవచక్రం. మన పురాతన భారతీయ సంస్కృతిలో కూడా పునరావృత్తి, పునర్జన్మ, పునరుపయోగం అనే భావనలు బలంగా ఉన్నాయి. అరణ్యంలో ఉన్న ఒక ఆకును చెట్టు వదిలితే అది ఎండిపోతుంది, నేలపై పడుతుంది, మళ్ళీ మట్టిగా మారి చెట్టుకే ఆహారం అవుతుంది. ఇదే ప్రకృతి చక్రం. ఇదే Capsule Mundi చెప్పే తాత్వికత. ఈ పద్ధతి మనకు మరో సందేశం కూడా ఇస్తుంది. మనం ఈ భూమిపైకి వచ్చి జీవించినప్పుడు ఎన్నో వనరులను వినియోగిస్తాము. గాలి, నీరు, చెట్లు, నదులు ఇవన్నీ మనతో ముడిపడి ఉంటాయి. కానీ మనం వాటికి తిరిగి ఏమిస్తున్నాం? ప్రకృతికి ఏదైనా తిరిగి ఇవ్వాలనే బాధ్యత మనదే కదా. మన శరీరం చివరిగా ప్రకృతికి ఒక బహుమతిగా మారితే, చెట్టుగా నిలబడి రాబోయే తరాలకు నీడనిస్తే అదే మన జీవితానికి నిజమైన సార్థకత అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు పర్యావరణ సమతుల్యత కోసం చెట్లు నాటే ఉద్యమాలు చేస్తుంటాయి. గ్లోబల్ వార్మింగ్, వాతావరణ మార్పులు, భూమి వేడెక్కడం ఇవన్నీ ప్రపంచాన్ని కుంగదీస్తున్న సమస్యలు. అటవీ నిర్మూలన పెరుగుతూనే ఉంది. అలాంటి సమయంలో మనిషి మరణం కూడా ఒక చెట్టుగా మారడం అంటే అది కేవలం ఒక భావోద్వేగం కాదు, ప్రపంచానికి ఒక అమూల్యమైన సాయం. ప్రతి మనిషి మరణం తర్వాత ఒక చెట్టు పెరిగితే, ప్రతి శ్మశానం ఒక అడవిగా మారితే, ప్రతి కుటుంబం ఒక ప్రియమైన వ్యక్తిని ఒక వృక్షంగా గుర్తుంచుకుంటే ప్రపంచం ఎంత అందంగా మారుతుందో ఊహించండి. Capsule Mundi కేవలం ప్యాడ్ మాత్రమే కాదు, అది ఒక ఉద్యమం. మరణాన్ని పచ్చదనంతో కలిపే ఉద్యమం, స్మృతులను చెట్టుగా నిలబెట్టే ఉద్యమం, ప్రకృతితో మన సంబంధాన్ని గుర్తు చేసే ఉద్యమం. మేము భూమికి భారమయ్యే తరహాలో కాకుండా భూమికి ఆహారమయ్యేలా వెళ్ళాలి అనే ఉద్యమం. ఈ ఆలోచనలో భావోద్వేగం ఉంది, విజ్ఞానం ఉంది, పర్యావరణ శాస్త్రం ఉంది, మనిషి బాధ్యత ఉంది, జీవిత తత్వం ఉంది. మనిషి జీవితాన్ని చివరి వరకు అర్థవంతంగా మార్చే గొప్ప అవకాశం ఇది. మనం చివరి శ్వాస తీసుకున్న తర్వాత కూడా ఒక చెట్టు రూపంలో మన ప్రభావాన్ని ఈ భూమిపై వదిలి వెళ్తే దానిపైనే మన నిజమైన అమరత్వం ఉంటుంది. ఈ ఆలోచన మనకు మరో ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేస్తుంది.
మన శరీరం, మనస్సు, భావోద్వేగాలు ఇవన్నీ తాత్కాలికం. కానీ మనం ప్రపంచానికి ఇచ్చిన మంచి, మన వల్ల పుట్టిన జీవం, మనం నాటిన చెట్లు అవి శాశ్వతం. మన రూపం నిలవకపోయినా మన అర్థం నిలవాలి. మన పేరు చెరిగిపోవచ్చు, మన ప్రాణం చివరిపోవచ్చు, కానీ మనం నాటిన జీవం కాలం పాటు నిలబడాలి. Capsule Mundi ఒక పెద్ద సామాజిక మార్పును కూడా సూచిస్తుంది. పల్లెల్లో, పట్టణాల్లో, నగరాల్లో సమాధులు నిర్మించడానికి ఎంత భూమి వృధా అవుతుందో మీకు తెలుసా? సంవత్సరాల తరబడి ఆ భూమిని మరో పనికి ఉపయోగించలేరు. కానీ ఆ ప్రాంతాల్లో చెట్లు పెరిగితే ఎంత బాగా ఉంటుందో. పచ్చదనం పెరుగుతుంది, కార్బన్ తగ్గుతుంది, వాతావరణం శాంతిస్తుంది, పక్షులు గూళ్ళు కడతాయి, మనుషులు ప్రశాంతంగా నడిచే పార్కులుగా మారుతాయి. మనిషి మరణాన్ని ఇలా ఒక అరణ్యంగా మారుస్తే మనం పోయినా ప్రకృతిలో ఏదో ఒక భాగంగా ప్రత్యేకమైన పాత్రతో కొనసాగుతున్నామన్న ఆనందభరితమైన అనుభూతి మనసుకే కాదు, మన కుటుంబాలకు కూడా చైతన్యాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. ఆర్గానిక్ ప్యాడ్ కేవలం ఒక డిజైన్ కాదు, అది మనిషి జీవిత తాత్వికతకు అద్దం. మన ప్రయాణం మొదలైన చోటే ముగుస్తుందన్న భావాన్ని మరోసారి గుర్తు చేసే సంకేతం. మనం ప్రకృతి గర్భంలో పుట్టి మరణం తర్వాత మళ్ళీ ప్రకృతి గర్భంలోకి వెళ్తామని ఇది చూపిస్తుంది. ఇది మరణాన్ని భయపెట్టే శబ్దంగా కాకుండా ప్రకృతి ప్రేమతో చెప్పే మృదువైన గుసగుసలా మార్చుతుంది. ఒక చెట్టు రూపంలో నిలబడటం అది మనిషికి దక్కే గౌరవాల్లో అతి గొప్పది. ఎందుకంటే చెట్టు మన కోసం కాదు, ప్రపంచం కోసం జీవిస్తుంది. మన శరీరం ఒక రోజుకే పనిచేయడం ఆగిపోతుంది, కానీ మన వల్ల పెరిగిన చెట్టు దశాబ్దాల పాటు గాలినిస్తుంది, నీడనిస్తుంది, జంతువులకు ఆశ్రయమిస్తుంది, పక్షులకు గూళ్ళు ఇస్తుంది, మనిషికి ఆక్సిజన్ ఇస్తుంది. ఇదే నిజమైన అమరత్వం. ఇదే మనిషి మరణానికి అర్థం ఇవ్వగలిగిన మేటి ఆలోచన. ఈ ఆవిష్కరణ మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. మరణం అంటే అంతం కాదు, అది మరో జీవాన్ని పుడమి ఒడిలో పెంచే గొప్ప ప్రారంభం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.